బండి ఇక్కడ నుంచి ఇదే బండి ఇలా వచ్చేసింది. ఇలా వచ్చి ఇది చూడండి ఎన్ని అడుగులు ఉంటుంది లోతు. ఎన్ని అడుగులు ఉంటుంది అంటే లోతు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఆరు. అంటే ఆ పై నుంచి అంటే రాళ్ళు ఇక్కడ ఉన్నాయి, బండి ఇక్కడ పడిపోయింది, బండి మీద మనిషి పడిపోయాడు. బండి ఇలా పడిపోయినప్పుడు ఒకవేళ హెల్మెట్ ఉన్నప్పుడు నెత్తి మీద దెబ్బలు తగలవు, అవునా?
అవునండి.
పక్క తగులుతుంది, చెంప మీద కానీ ఈ చెంప మీద కానీ తగులుతుంది, కుడి చెంప మీద కానీ ఎడం చెంప మీద కానీ తగులుతుంది. కానీ బండి ఇక్కడ పడిపోతే ఈ నడినెత్తి మీద ఈ ముఖం మీద దెబ్బలు ఎలా తగులుతాయి? ఇలా వచ్చాడు, ఇలా వచ్చి పోని బండి ఈయన మీద పడిపోయింది అనుకుందాం, నెత్తి మీద ఎలా దెబ్బలు తగులుతాయి? ఈ భుజం కాళ్ళు ఇరుగుతాయి,
ముఖం మీద ఇక్కడ ఎలా.
అంతే కదండి, అవునా? రా అందరూ చూపించి ఇక్కడి నుంచి వచ్చి మీరు అందరూ చూడడానికి వచ్చారు, ఆడవాళ్ళు కూడా వచ్చారు, లేడీస్ కూడా వచ్చారు, అందరూ ఇక్కడ ఆ పాప వాళ్ళు ఉన్నారు. ఇంత స్పాట్లో ఇలా తగ్గిపోతే మనిషి చచ్చిపోతాడండి?
చావరండి.
అసలు అసలు చచ్చిపోయేంత లోతు ఏమైనా ఉంది ఇది?
పది అడుగులు కూడా లేదు.
అ- అక్కడి నుంచి అక్కడ పడిపోతే చిన్న దెబ్బలు తగిలి పైకి వచ్చేస్తారండి.
చిన్న దెబ్బలు తగిలితే అంతే అంతే, చిన్న దెబ్బలు పైకి వచ్చేస్తారు. అటువంటిది ఇది పడిపోయిన తర్వాత ఏం జరిగింది అన్నది పోలీసు వాళ్ళు వీడియోలు చూపించట్లేదు. వాళ్ళందరూ తీరా అక్కడి నుంచి వాళ్ళందరూ. ఇది ప్రతి వాళ్ళు ఇంతమంది వచ్చి చూస్తే వెళ్తున్నారు ఇక్కడికి. అంటే ఆ పాస్టర్ని చంపేశారు, చంపేసి ఇక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఇక్కడ బండి ఇలా పెట్టిపోయారు. అది క్లియర్గా మనకు అర్థమవుతున్నది.